డయాబెటిస్ ను కంట్రోల్ చేయడంతో పాటు ఓవర్ వెయిట్ ను తగ్గించడంలో ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ozempic injection ఇప్పుడు భారత్ లోనూ అడుగుపెట్టింది. ప్రముఖ ఫార్మా సంస్థ novo nordisk ఈ ఔషధాన్ని మన దేశ మార్కెట్లో విడుదల చేసింది. దీంతో భారతీయులు ఎగిరి గంతేస్తున్నారు. ఒక్క ఇంజెక్షన్ దెబ్బకు శరీరంలోని రెండు ప్రధాన ఆరోగ్య సమస్యలకు చెక్ పడుతుండటంతో ఈ ఇంజెక్షన్ పై ముఖ్య మధుమేహం వ్యాధిగ్రస్తులు ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా మంచి ఫలితాలను చూపించిన ఈ ఇంజెక్షన్లో అసలు ఏముంది? దీన్ని ఎలా వాడాలి? ఎవరు వాడకూడదు? దీని ఖరీదెంత? ఇలా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే let's watch the story. మన దేశం డయాబెటీస్ క్యాపిటల్ గా మారుతున్న తరుణంలో ozempic injection మన దేశీయ మార్కెట్లోకి అడుగుపెట్టడం శుభ పరిణామం. అసలు ఏంటి ఇంజెక్షన్ అంటే, టైప్ 2 మధుమేహం నియంత్రణ కోసం అధికారికంగా అనుమతి పొందిన ఈ డ్రగ్ కు బరువు తగ్గించే గుణం ఉండడంతో ప్రపంచవ్యాప్తంగా భారీ డిమాండ్ నెలకొంది. ఈ ozempic ఔషధాన్ని వారానికి ఒకసారి ఇంజెక్ట్ చేసుకుంటే చాలు, డయాబెటిక్ టైప్ 2కు నెమ్మదిగా చెక్ పడుతుండటంతో పాటు బరువును కూడా ఇట్టే తగ్గిపోవచ్చు. ఈ ఫార్ములేషన్లో ozempic injection లభ్యం కానుంది. అయితే ఈ ఇంజెక్షన్ అసలు పేరు semaglutide. ఇది మన శరీరంలో సహజంగా ఉండే GLP-1 అనే హార్మోన్లా పనిచేస్తుంది. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. మనం ఆహారం తీసుకునేటప్పుడు రక్తంలో షుగర్ పెరగకుండా క్లోమా గ్రంథి నుంచి తగినంత ఇన్సులిన్ విడుదలయ్యేలా చేస్తుంది. కాలేయం నుంచి అనవసరంగా గ్లూకోజ్ విడుదల కాకుండా అడ్డుకుంటుంది. తద్వారా డయాబెటిస్ రోగుల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అద్భుతంగా నియంత్రణలో ఉంటాయి. అయితే కేవలం షుగర్ కోసమే కాదు, గుండె, కిడ్నీలకు రక్షణ కవచంలా ఇది పనిచేస్తుంది. సాధారణంగా డయాబెటిస్ మందులు షుగర్ను మాత్రమే తగ్గిస్తాయి. కానీ ozempic ప్రత్యేకత ఏంటంటే ఇది డయాబెటిస్ వల్ల వచ్చే ప్రాణాపాయ ముప్పుల నుంచి కూడా కాపాడుతుంది. దీర్ఘకాలికంగా డయాబెటిస్ ఉన్న వారికి గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఎక్కువ. ozempic వాడడం వల్ల ఈ కార్డియో వాసులకు ముప్పు దాదాపు 26% వరకు తగ్గుతుందని అంతర్జాతీయ క్లినికల్ ట్రయల్స్ నిరూపించాయి. ఇక ఇదిలా ఉంటే అధిక షుగర్ వల్ల కిడ్నీలు పాడవడం సహజం. ఈ మందు కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తూ డయాలసిస్ వరకు వెళ్లే పరిస్థితిని నివారిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ ఔషధం వెయిట్ లాస్ డ్రగ్ గా ప్రచారం అవ్వడం వెనుక కారణం ఈ మందు తీసుకున్నప్పుడు మెదడుకు కడుపు నిండింది అనే సంకేతాలు వెళ్తాయి, ఆకలి తగ్గుతుంది, జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. దీనివల్ల డయాబెటిస్ రోగుల బరువు తగ్గుతారు. ఉబకాయం తగ్గడం వల్ల షుగర్ మరింత బాగా కంట్రోల్ అవుతుంది. ఇక మన దేశంలో దీన్ని అధికారికంగా డయాబెటిస్ మందుగానే అనుమతించారే కానీ కాస్మెటిక్ వెయిట్ లాస్ డ్రగ్ గా కాదు. ఇది వారానికి ఒకసారి తీసుకునే ఇంజెక్షన్.
పెన్ రూపంలో ఉంటుంది కాబట్టి రోగులే స్వయంగా వేసుకోవచ్చు. 4 వారాలకు అంటే నెలకు 8,800గా నిర్ణయించారు. అయితే ఈ ఇంజెక్షన్ విషయంలో సొంత వైద్యం ఏమాత్రం పనికిరాదని నిపుణులు ముందుగానే హెచ్చరిస్తున్నారు. తప్పనిసరిగా ఎండోక్రైనాలజిస్ట్ లేదా డాక్టర్ల సూచన మేరకు దీన్ని తీసుకోవాలి. అయితే దీన్ని వాడే వారిలో మొదట్లో వాంతులు, వికారం, కడుపు నొప్పి వంటి సమస్యలు రావచ్చు. ఇలా ఉంటే థైరాయిడ్, క్యాన్సర్ హిస్టరీ ఉన్నవారు దీనికి దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. అయితే సెమాగ్లూటైడ్ ఫార్ములేషన్తో కూడిన ఈ ఒజెంపిక్ ఔషధాన్ని సరైన ఆహారం, ఎక్సర్సైజ్తో పాటు కంట్రోల్లో లేని టైప్ 2 డయాబెటిస్ ఉన్న పెద్దల చికిత్స కోసం భారత్లో ఆమోదించారు. ఇది వారానికి ఒకసారి ఇంజెక్షన్ రూపంలో తీసుకోవాలని సూచించారు. ఈ డ్రగ్ 0.25 mg, 0.5 mg, 1 mg డోసేజ్లోనే తీసుకోవాలి. ప్రారంభ డోస్ 0.25 mg ధర నెలకు 8,800 నుంచి మొదలు కానుంది. ఇందులోని ప్రతి పెన్ 4 వారాలకు 4 డోసులు తీసుకునేందుకు సరిపోతుంది. దీన్ని నోవో 5 నీడిల్స్ అనే single use pre filled pen ద్వారా నొప్పి లేకుండా చర్మంలోకి ఇంజెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఒజెంపిక్ డ్రగ్ రక్తంలో షుగర్ లెవెల్స్ ను నియంత్రణ మెరుగుపరచడంతో పాటు ఆకలిని తగ్గించి బరువు తగ్గడానికి, గుండె, మూత్రపిండాల రక్షణకు కూడా తోడ్పడుతుందని నోవో నార్డిస్క్ కంపెనీ తెలిపింది. ఇక సాధారణంగా అధిక షుగర్ వల్ల కిడ్నీలు పాడవడం సహజం. ఈ ఇంజెక్షన్ కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తూ డయాలసిస్ వరకు వెళ్లే పరిస్థితిని నివారిస్తుందని నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి ఈ ఇంజెక్షన్ డయాబెటీస్ తో పాటు ఓవర్ వెయిట్ ఉన్న వారి పట్ల ఓ వరంలా మారనుంది.